అక్క, ఏంటి పరిస్థితి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి? ఆ, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఎవరు ఎన్ని వచ్చినా ఎవరెన్ని తిరిగినా revanth reddy గెలవాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. కేసీఆర్ వాళ్ళు రాకూడదని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళంతా దొంగ సొమ్ము తిన్నారు.
ఉమ్, ఉమ్,
మా మా సొమ్ము మాది తినే కదా వాళ్ళంతా అది ఇది మంచి చేసిర్రు.
ఉమ్,
ఏం చేసిండు ఇప్పుడు revanth reddy అనాల్సిన అవసరం లేదు. revanth reddy అప్పయిండు అప్పయిండు అంటారు కదా, ఎందుకు అప్పయిండు? కేసీఆర్ చేసిన వల్లనే కదా అప్పయింది.
ఉమ్,
ఆ? ఇప్పుడు revanth reddy పదేండ్లు అయింది, పన్నెండేండ్లు అయింది, ఇప్పటికీ రేషన్ కార్డు లేదు మాకు.
ఉమ్,
revanth reddy వచ్చి మూ- ఆరు నెలలకి మాకు రేషన్ కార్డు వచ్చింది.
ఉమ్,
మేము రేవంత్ రెడ్డికి ఇస్తాం ఓటు.
ఉమ్,
కేసీఆర్ వచ్చి ఏం చేసిండు? మాకు ఏం చేయలేదు.
ఉమ్.
అగో సొంత ఇంట్లో ఉన్నారు వాళ్ళకే అన్ని, వాళ్ళకే ఏం వచ్చినా ప్రతి సొంత ఇంట్లో ఉన్న వాళ్ళకి వస్తున్నాయి. బిల్డింగ్లు ఉన్న వాళ్ళకే ఇండ్లు వస్తున్నాయి.
ఉమ్,
ఆ స్థలం లేని వాళ్ళకే స్థలంలో వస్తున్నాయి, స్థలం ఉన్న వాళ్ళకే స్థలంలో వస్తున్నాయి. మాకైతే ఏ ఉపయోగం లేదు. ఒకటి కరెంట్ బిల్ ఒకటి రాలేదు, ఎందుకంటే మాది మూడు రూమ్లో కలిసి ఒకటి ఉంది కాబట్టి కరెంట్ బిల్ రాలేదు. ఆయన తప్పు కడతా మా అమ్మ వాళ్ళకి వస్తుంది కరెంట్ బిల్ మళ్ళీ ఫ్రీగా.
ఉమ్. ఇప్పుడు నవీన్ యాదవ్ ఉన్నారు, ఆ వ్యక్తి ఎలాంటి వారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నారు.
మంచిగానే ఉన్నారండి, పర్లేదు. ఆయన వచ్చి ఇప్పుడు ఆయన వచ్చి ఏం చేయలేదని అంటారు కదా చాలా మంది.
ఉమ్,
మాకైతే ఉపయోగం అయితే బాగానే వచ్చిందండి ఆయన నుంచి.
ఉమ్,
ఇప్పుడు ఆయననే గెలవాలనే కోరుకుంటున్నాం.
ఉమ్. ఏదంటే మ- ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు, ఇప్పుడు వాళ్ళ భార్య పోటీ చేస్తా ఉంది. సో ఏమైనా చనిపోయారనే సానుభూతి కనబడుతుంది కదా?
అంత సానుభూతి అవసరం లేదండి ఎవరికి. వాడుకొని తినేటోడు ఉన్నాడు, ఆయనకి సానుభూతి పది రూపాయలు ఇస్తాం, వాడు వచ్చినప్పుడే సెకండ్లు ఇస్తాం, అంతకు మించి తప్ప వాళ్ళు వచ్చారని ఏదో వేసారని మనకు అవసరం లేదు. అది జస్ట్ హాయ్ అంటే హాయ్ వరకు అంతవరకే.
ఉమ్,
ఆమె ఎవరో చనిపోయారని మాకు అనవసరం అవన్నీ.
ఉమ్.
మాకు ఏది మేలు జరిగేది అది మా ఇంట్లో పెట్టుకొని వేసేది ఓటు.
ఉమ్. ఎట్లా ఉందమ్మా, ఎట్లా ఉంది అక్క revanth reddy గారి పరిపాలన ఎట్లా ఉంది?
మాకైతే బాగుందండి, మాకైతే పర్లేదు కదా, చెప్తున్నా కదా, మాకైతే మంచిగా ఉంది.
ఉమ్,
ఆయన గెలవాలనే దేవుని కోరుకుంటున్నాం.
ఉమ్,
కేసీఆర్ ఏ మాత్రం రాకూడదు. మాకు కేసీఆర్ వస్తే వస్తుందని నమ్మకం అయితే లేదండి.
ఉమ్,
అసలు జీవితంలో మేము చచ్చే వరకు కానీ కేసీఆర్ రాకూడదు మాకు సంబంధించిన వరకు అయితే.
ఉమ్. అయితే ఇది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే తెచ్చాయో, ఏది సన్న బియ్యం కావచ్చు, ఆర్టీసీ బస్ కావచ్చు, రెండు వందల యూనిట్ కరెంట్ కావచ్చు, ఎట్లా ఉంది? అందుతున్నాయా మీకు?
మాకు సన్న బియ్యం వస్తుంది, తింటున్నామండి. బస్సు కూడా ఫ్రీ. మా అమ్మల ఇంటికి వెళ్ళేదాన్ని కాదు, ప్రశాంతంగా పుట్టినింటికి వెళ్ళేసి వస్తున్నాను, మంచిగా వెళ్ళేసి వస్తున్నాను.
ఉమ్,
ఆ విషయంలో ఒప్పుకుంటాను.
ఉమ్,
చిన్న పిల్లలకి టికెట్ కొట్టడం నచ్చలేదండి.
ఉమ్,
చిన్న పిల్లలకి టికెట్ కొట్టకుండా హాఫ్ టికెట్ కొట్టాలి కానీ ఫుల్ టికెట్ కొట్టడం బాగాలేదండి. అది అదొకటి నచ్చట్లేదు మెయిన్.
ఉమ్, ఉమ్,
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పియాలి. మా సంటోళ్ళు ఎంత బతుకు కిరాయిల చీపు తీసేస్తున్నారు, మా నుంచి బతికి ఆడు బిల్డప్లు ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేవంత్ అన్న వచ్చి మాకు ఇల్లు ఇప్పించి మాట్లాడాలి, అంతకు మించి తప్ప ఏం లేదు.
ఉమ్. అయితే ఇప్పుడు ఇక్కడ ఆ, మూడు పార్టీలు పోటీ చేస్తా ఉన్నాయి, బీజేపీ,
ఎవరు ఎన్ని పార్టీలు వేసినా revanth reddy అండి పక్కా. ఎవరు ఎన్ని వేసినా అవసరం లేదు ఎవరితోటి.
కానీ కానీ ఇప్పుడు ఏదో ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నారో ఆయన రౌడీ షీటర్ అని చెప్తా ఉన్నారు కదా వేరే పార్టీ వాళ్ళు, నిజమేనా అది?
వాళ్ళకి ధైర్యం లేక రౌడీ షీట్, వాళ్ళు రౌడీ లేకనే ఎదుట రౌడీ అని అంటే వాళ్ళు ఎ- ఎదుర్కొనే ధైర్యం లేకనే పుడింగి లాగా వెనకాల దొంగ మాటలు మాట్లాడతారు. అది ఆయన ముందర వచ్చి మాట్లాడమనండి, మాట్లాడతారేమో.
ఉమ్, ఉమ్,
దొంగ మాటలు మాట్లాడకూడదు. ఏదైనా సరే మంచి చేసినా మంచి చేసినా చెప్పుకోవాలి.
ఉమ్,
డబ్బు దొంగ సొమ్ము తిని మాట్లాడొద్దు ఏదైనా సరే.
ఉమ్, ఉమ్.
ఈయన ఏం తిన్నాడు? ఈయన కేసీఆర్ చేసిన అప్పుతోటే కదా ఈయన ఈయన చేసింది. అవును, మరి అప్పయిండు revanth reddy ఎందుకు అప్పయిండు?
ఉమ్,
ఎందుకు అప్పయిండు? చేస్తున్నాడు కదా అక్కడికి.
ఉమ్.
మహిళలు ఎన్ని బస్సు ఫ్రీ బస్సులు, మాకు టికెట్ మా ఊరు గద్వాలకి వెళ్తే మూడు వందలు టికెట్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్రీ బస్సు చేసిండు కదా. డ్యూటీల పెట్టాలలో ప్రశాంతంగా తిరుగుతున్నారు కదా.
ఉమ్.
అట్లా ఉండొద్దు, అట్లా చెయ్యొద్దు. మంచి చేసిన మంచి చేస్తారనే చెప్పుకోవాలి.
ఓకే అక్క.
Subscribe us and press the bell icon for more interesting updates.